కదలకమ్మా.
కదిలితే
జడ చెదిరిపోతుంది.
చెదిరితే
అమ్మొచ్చి మొట్టికాయ వేస్తుంది.
నీకా నాకా?
నాకే.
అక్క, నాకంటే నువ్వే బాగుంటావు. ఎందుకని?
ఏం కాదు.
కాదులు గేదె చెప్పక్కర్లే, నాకంటే ఎందుకు బాగుంటావు అని అడిగా. చెప్పు.
కదిలిపోయావు, జడ చెదిరిపోయింది.
పోతా, దాన్ని కొడతావటే? నీకెంత పొగరే? నిన్ను నిన్ను ముదనష్టపుదానా, శనిగ్రహమా, పాపిస్తుదానా పాపిస్తుదానా, ఇదే నా పాపటి తీయటం? పాపిటి వంకరైతే బతుకంతా వంకరవుతుందని మీ అమ్మ చెప్పలేదు? తెలిసే ఈ పని చేస్తున్నావా? ఇదే నీ తోపటి అయితే ఇలా చేస్తావా? అయ్యో అయ్యో సవతల్లి, నీకు పనులే నేర్పలేదని లోకం తిడుతుందన్న భయంతో నీకు పనులు నేర్పితే ఇలాగంటే చేస్తావు? ఇలా నా తల దువ్వటం, ఇలా నా పాపటి తీయటం, రాక్షసి! అయ్యో కర్మ కర్మ, సరిగ్గా దువ్వు, మళ్ళీ దువ్వు, లేకపోతే నేను బావిలో దూకి చస్తాను.
భారత యుద్ధము జరగరాదని సర్వ విధములా భగవానుడు ప్రయత్నించాడు.
చుట్టూ పీకేసిన ఏడుస్తున్నా, నువ్వే బాగున్నావు నాకన్నా. ఎందుకే ఎందుకే ఎందుకే? నువ్వైనా చెప్పు నాన్న, అక్క నాకన్నా ఎందుకు అందంగా ఉంది?
పాపం అక్కకి అమ్మలేదు కదమ్మా, అందుకని దేవుడు కాస్త అన్నం ఇచ్చాడేమో.
హలో హలో హలో, ఎవరు? హలో, what, కిడ్నాపింగా? తమ్ముడిని ఎత్తుకుపోయారా? చంపేస్తారా? వాట్, 10 లక్షలా? అయ్యో బాబోయ్, నేను నమ్మను. మా తమ్ముడు ఇంట్లోనే ఉన్నాడు. ఎడి వాడిని పిలవండి, ఫోన్లో మాట్లాడించండి. హలో తమ్ముడు, నువ్వేనా? నిజంగానే 10 లక్షలా? ఎందుకు? నాన్నగారు చంపేస్తారా? వాట్, లేకపోతే నిన్ను చంపేస్తారా? ఎక్కడున్నారా? ఏడవకు ఏడవకు, వాళ్ళకి ఫోన్ ఇవ్వు.
12 గంటల లోపల 10 లక్షల క్యాష్ చేర్చాల. చోటు మీ పెద్ద అబ్బాయికి తెలుసు, ఆడొక్కడే రావాలా. ఇంకో కారు కనిపించినా పోలీసుల వాసన తగిలినా మీ అబ్బాయిని పేల్చి పారేస్తాం.
పదండ్రా. ఏంటనే ఇచ్చేసారా?
మనం ప్లాన్ వేయడము ఇవ్వకపోవడమునా?
ఏయ్, మొత్తం 10 తెచ్చావా?
ఏంటి గురు? అంతేగా.
మాకు 8 ఓటాలు, మీకు 2 లక్షలు. నేను తెస్తాను.
షటప్. 8 మాకు,
2 లక్షలు మీకు కదా.
ఏయ్.
సన్నాసి లోనెట్టుందో చూసుకున్నాడురా, తప్పుకో. ఏంటబ్బాయి గారు ఏసాలు ఎత్తున్నారు?
అబ్బే, డబ్బు పెట్టి కదా అని ఇందులో పెట్టించారు మా ఫాదరు.
తీ, నువ్వేది తీ.
రాంబంటు.
అలా గలగ్గా సొమ్ములు తెస్తిని కదా. ఇదే ఇదిగో సావుకారులు, వీళ్ళు తోడు దొంగలు, బటాచోరులు. వీళ్ళ బాబుకే మస్కా కొట్టినారు, మీకు కొట్టరా? మీకు 8 వాటాలు, బిడ్డలకు 2 కదా. ఇంతకు ముందు 2 ఇచ్చా, 3 4 5 6 6. ఇంకొకటి బాకీ, 6 1 7 8. కాసులు పెట్టి పట్టండి జల్దీ. ఈ లోపల ఈ గాడిదలు సవరదీస్తా. మా కుర్రోళ్ళు మంచి సెడ్డోళ్ళు, రౌడీలు. వాళ్ళ జోలికి పోకండి. మీరే కాదు, ఈ చుట్టుపక్కల మీలాంటి ఎదవలకు కూడా భయం చెప్పండి. వాళ్ళకే తొరపెట్టలు పోయేది మీరే. నేను చెప్పలే, అసాధ్యులు.
ప్రాణాలతో వచ్చావు నాయనా, దొంగలు కొట్టలేదు కదా?
వాళ్ళు కొట్టలేదు, ఇప్పుడు నేను కొడతాను. 9 10.
అయ్యో అయ్యో దరిద్రుడా!
ఏమిట్రా వీళ్ళ కొడతావు?
కొట్టాలా సంపాలా? దొంగలు వాళ్ళు కాదు, వీళ్ళే. వాళ్ళతోటి పార్ట్నర్షిప్ అంట. 20% 80% ఉంటా.
అంటే
వాళ్ళతో ఫోన్ చేయించింది ఈ సన్నాసులే. నిన్ను బెదిరించి 10 లక్షలు దోసుకుని వాళ్ళతో పంచుకు తింటారంట. వాళ్ళ వాటా 8 ఆడే ఇచ్చేసా, వీళ్ళ 2 ఏడిచ్చా. ఆ 8 కూడా న్యాయంగా ఏళ్ళకే.
రేయ్, చడావు తీసి కొడతాను గాడిద. నువ్వెంత, నీ బతుకంత. నువ్వు వాళ్ళ మీద చెయ్యేస్తావా? పో, తక్షణం బయటికి పో.
సో కచేరీ కట్టిపెట్టి లోపలికి వెళ్ళండి. వాడు బయటికి వెళ్తే మనం అడుక్కు తినాలి. మంగళవారం పూట బయటికి పంపిన మహాలక్ష్మిని తిరిగి నట్టింటికి తీసుకొచ్చాడు. మొక్కండి, మీకు బుద్ధుంటే వాడి కాళ్ళకు మొక్కండి.
దొరా, అసలు వాళ్ళని కాదు నిన్ననాల. తప్పంతా నీదే. దొరబిడ్డలు కదా అని గారాలు మప్పావు. వాళ్ళకేదైనా పని చెప్పావా? తినటం తొంగోడం, ఇంకేం చేస్తారు? ఎసనాలు ఎదవలతో తిరగటమే కందా.
నన్ను ఏం చేయమంటావురా?
10 గుంజిల్ది. రండి
అదేమిటయ్యా, సుబ్బయ్య అనే ఈ మనిషికి పిడుగు దెబ్బ వల్ల మోగా చెముడు వచ్చాయి. ఆపరేషన్ చేస్తే 2000 ఖర్చు అవుతాయి. దాతలు ఎవరైనా ఇస్తే బాగుపడి పనిచేసుకుంటాడు. పెద్ద కుటుంబం. డాక్టర్ రాజశేఖర్. అయ్యో పాపం. గుమస్తా గారు, లోపలికి వెళ్ళి 2000 తీసుకురండి.
దొరగారు. కంపు గబ్బు.
ఊరుకరా, నీకు అన్ని గబ్బులు, అందరూ దొంగలే. ఎవరో పెద్ద డాక్టర్ రాసిచ్చాడు తెలుసా? ఇదిగో బాబు, ఇది తీసుకుని ఆ పక్కన నిలబడు. మీరండి.
అర్రే జెర్రి, కాళ్ళ జెర్రి ఇసం.
ఎక్కడా
ఆడి మీద భుజం మీదకు పాకుతుంది, కాళ్ళ మీదకి ఎక్కుతుంది.
చూస్తావరా? తీసేయి.
అమ్మో ఇసం కాటేస్తే సావే, మందు లేదు.
అబ్బాయి జాగ్రత్త, కదలకు.
ఆయన కదలడండి, శివుడని మీరే చెప్పారుగా.
ఏదన్నా పుల్లబెట్టి తీసేరా.
కదిలిస్తే మెడ మీద కాటేస్తుంది, మీరు డబ్బిచ్చేయండి. బతుకుంటే సెవిటి ఖర్చు, సస్తే సావు ఖర్చు, మధ్యలో నాకెందుకు? అయిపోయింది. 5 లెక్క పెట్టేలాగా 1 2 3 4. యారా దొంగ సన్నాసి, నీకు చెవుడా రోగా?
పోరీలేరా పాపం, పోరి నీ వాసన బంగారంగాను నీకెలా తెలిసిందిరా?
ముందు సారా కంపండి, ఆనకాడి బుర్ర కంపండి.
రాజావారు శతాయుష్మాన్ భవ శతమానం భవతి శతాయు పురుష సేవే.
మాస్టర్ గారు, మీరు దీనిలోకి వచ్చారు ఏమిటండి?
అయ్యా, పిల్ల పెళ్లికి ఎదిగిందండి. ఖర్చులకి డబ్బు దాచుకున్నాను. ఆ కట్న లాంఛనాలకి.
శుభం. ఎంత కావాలి? 25,000 సరిపోతుందా?
చిత్తం.
రే రమ్మటు.
ఇప్పుడు వద్దండి, సంబంధం ఖాయమై శుభలేఖ వేశాక దర్శనం చేసుకుంటాను. తమరి మాటే చాలు.
శుభం. అర్ధరాత్రి వచ్చి తలుపు తట్టినా మీ డబ్బు సిద్ధంగా ఉంటుంది.
సెలవు.
అరే, వీళ్ళు కూడా ఊసనేనా?
ఆడు కళ్ళు, ఈరు పాలండి. కళ్ళు నీసుకంపు, పాలు కమ్మట వాసన.
గాడిదని, నా బంగారు గాడిదని, గుర్రంలాంటి గాడిదని.
గిరీశం గారి కోసం మా ఎండి గారు వచ్చారండి. వారిని అర్జెంటుగా కలవాలి.
ఇక్కడ ఎవరో లేరమ్మా.
ఇక్కడే దిగుతామని చెప్పారే. 1 minute sir. వారొస్తే మా ఎండి శ్రీ సిజే రాజు గారు వచ్చారని చెప్పండి, వారికి తెలుస్తుంది. Sorry for the trouble sir.
It's all right.
తండ్రి లాంటి వారు, ఒక్క మనవి.
చెప్పమ్మా.
నేను వారి సెక్రటరీని. గిరీశం గారి సలహా విలువ తెలియక బేరం చేశాను. వారు నవ్వేసి వెళ్ళిపోయారు. ఈ సంగతి మా ఎండి గారికి తెలిసి నన్ను చంపేస్తానన్నారు. గిరీశం గారికి వారి 25 లక్షలు వారికి ఇచ్చేస్తామని చెప్పండి. క్యాష్ కూడా తెచ్చాం. తప్పంతా నాదే, మా యజమాని కాదని చెప్పండి. కనీసం ఫోన్లో హలో అనమనండి.
సలహాకి 25 లక్షల?